మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? Achari gold nine zero three double zero double two three four five.
నమస్తే, welcome to Magna T V. నేను ఆదిత్య. ఈ మధ్య కాలంలో మల్టీ స్టారర్ మూవీస్ హవా ఎక్కువగా నడుస్తుందా అంటే అవుననే సమాధానం ఇస్తుంది. ఇకపోతే గతంలో ఈ మల్టీ స్టారర్స్ మూవీ అన్ని కూడా కేవలం ఒక ఇండస్ట్రీకి మాత్రమే పరిమితమై ఉండే. బట్ తాజాగా ఎప్పుడైతే పాన్ ఇండియా మూవీస్ వస్తున్నాయో ఇక ఇండస్ట్రీస్తో సంబంధం లేకుండా, రాష్ట్రాలతో సంబంధం లేకుండా అక్కడున్నటువంటి హీరోస్ ని ఇక్కడున్నటువంటి హీరోస్ ని కంబైన్ చేసి ఒక స్టోరీని రాసుకొని ఆ స్టోరీతో ఇప్పుడు ప్రేక్షకుల ముందుకు వస్తున్నటువంటి సందర్భాలు మనం చాలానే చూసాం. ఇకపోతే Jr NTR Hrithik Roshan కాంబోలో వస్తున్నటువంటి వార్ టూ మూవీ గురించి ఫ్యాన్స్ అంతా కూడా ఎప్పటి నుంచో ఈగర్లీ వెయిట్ చేస్తున్నారు. మొత్తానికి వార్ టూ కి సంబంధించినటువంటి టీజర్ అయితే ఈ రోజు రిలీజ్ అయింది. సో మరి ఆ టీజర్ ఎలా ఉంది, ఆ టీజర్ కి సంబంధించినటువంటి అంశాలు ఒక్కసారి చూసినట్టయితే యశ్రాజ్ ఫిలిమ్స్ బ్యానర్ పై అయాన్ ముఖర్జీ దర్శకత్వంలో Jr NTR అండ్ Hrithik Roshan కాంబోలో వస్తున్నటువంటి వార్ టూ మూవీకి సంబంధించినటువంటి టీజర్ ఈ రోజు రిలీజ్ అయింది. సో మరి దీనికి ఎందుకు ఇంత స్పెషల్ అంటే ఈ రోజే Jr NTR బర్త్డే సందర్భంగా ఈ టీజర్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఒక్క మాటలో చెప్పాలంటే ఆ ఇటు NTR గ్లోబల్ స్టార్ గా ఎదిగిన తర్వాత ఆయనకున్నటువంటి ఫ్యాన్ బేస్ గురించి మనం ప్రత్యేకంగా మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇటీవల కాలంలో ఆయన ఫ్యామిలీతో కలిసి జపాన్ వెళ్ళడం జరిగింది. దేవరా మూవీని అక్కడి జపాన్ ఫ్యాన్స్ ఆ సినిమాని ఏ విధంగా వాళ్ళు యాక్సెప్ట్ చేశారు, అసలు ఆ సినిమాని ఏ విధంగా ఆదరించారు, ఆయనతో ఫొటోస్ దిగడం కోసం జపాన్ కి సంబంధించినటువంటి ప్రేక్షకులు ఏ విధంగా ఆయనతో మమేకమైనటువంటి తీరు కూడా మనం చూసాం. సో దానికి సంబంధించినటువంటి వీడియోలు కూడా సోషల్ మీడియా వేదికగా ఎంత పెద్ద వైరల్ అయ్యి మనం చూస్తూనే ఉన్నాం. సో ఆ ఒక్క ఆ వీడియో చాలు Jr NTR కి వరల్డ్ వైజ్ గా ఏ రేంజ్ లో ఫ్యాన్ బేస్ ఉన్నారు అనేది. అండ్ గతంలో ఆయన చేసినటువంటి త్రిబుల్ ఆర్ మూవీలో నాటు నాటు సాంగ్ గాను ఆయనకి ఆస్కార్ అవార్డు కూడా రావడం జరిగింది. సో ఇన్ని సినిమాలతో ఇన్ని ఎక్స్పెక్టేషన్స్ తో ఇప్పుడు war two movie war two movie మీద కూడా ఫ్యాన్స్ అంతా కూడా భారీ ఎక్స్పెక్టేషన్స్ తో ఉన్నారు అని చెప్పడం మాత్రానికి ఎలాంటి సందేహం లేదు. మొత్తానికైతే టీజర్ రిలీజ్ అయింది. ఇద్దరి ఫ్యాన్స్ కూడా ఇప్పుడు ఫుల్ ఖుషి అవుతున్నారు. వారి యొక్క అభిప్రాయాల్ని కూడా సోషల్ మీడియా వేదికగా పంచుకుంటున్నారు. వారి యొక్క ప్రేమని, వారి యొక్క అభిమానాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేస్తున్నారు. ఒక్కసారి ఆ టీజర్ కి సంబంధించినటువంటి అంశాలు ఒక్కసారి చూసుకున్నట్టయితే ఆ దాదాపుగా ఒక నిమిషం పాటు ముప్పై నాలుగు సెకండ్లు ఉన్నటువంటి ఈ టీజర్ లో NTR Dialogues కానీ NTR కి సంబంధించినటువంటి సీన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఫ్యాన్స్ అందరికీ కూడా ఒక రకమైనటువంటి పూనకాలు తెప్పిస్తున్నాయి అనడంలో కూడా ఎలాంటి సందేహం లేదు. ముఖ్యంగా టీజర్ ఎప్పుడైతే స్టార్ట్ అయిందో ఆ టీజర్ లో నా కళ్ళు నిన్ను ఎప్పటి నుంచో వెంటాడుతున్నాయి కబీర్ అని చెప్పినటువంటి డైలాగ్ తో ఈ టీజర్ అయితే స్టార్ట్ అవుతుంది. సో ఈ టీజర్ చూసినటువంటి ఫ్యాన్స్ అంతా కూడా అన్న ఖాతాలో మరొక్క బ్లాక్ బాస్టర్ రాబోతుంది, ఆ మల్టీ స్టార్ తో మరొక్కసారి అంటే త్రిబుల్ ఆర్ తర్వాత ఆయనకున్నటువంటి క్రేజ్ ఏ విధంగా ఉందో దానికి రెట్టింపు అయ్యే అవకాశాలు ఉంది అన్నట్టుగా తెలుస్తుంది. మొత్తానికైతే ఈ టీజర్ ని ఇప్పుడు ఫ్యాన్స్ అంతా కూడా పండుగ చేసుకుంటున్నారు. ఆగస్టు పద్నాలుగో తారీఖున ఈ సినిమా వరల్డ్ వైజ్ గా రిలీజ్ కూడా సిద్ధంగా ఉందని తెలుస్తుంది. సో మొత్తానికి NTR ఖాతాలో మరొక బ్లాక్ బస్టర్ రాబోతుంది అని చెప్పడంలో కూడా ఎలాంటి సందేహం లేదు. ఈ టీజర్ కి సంబంధించి మరికొన్ని డైలాగ్స్ చూసుకుంటే NTR చెప్పినటువంటి డైలాగ్ ఏదైతే ఉందో ఆ డైలాగ్ కూడా లిటరల్లీ గూస్ బంప్స్ ని తెప్పిస్తూ ఉంటుంది. అంటే ఇప్పటి వరకు రాలో నువ్వే తోపు అంటే రా ఏజెంట్ గా నువ్వే తోపు అనుకుంటున్నావేమో, ఇక నుంచి నీ ఆటలు సాగు అన్నట్టుగా ఆయన చెప్పినటువంటి డైలాగ్ ఏదైతే ఉందో అది కూడా ఒక రకంగా గూస్ బంప్స్ ని క్రియేట్ చేస్తుంది. అండ్ వార్ టూ లో ప్రధానంగా చెప్పుకోవాల్సినటువంటి అంశం ఏదైనా ఉంది అని అంటే ఎప్పుడైతే Hrithik Roshan అండ్ Jr NTR కాంబోలో రాబోతున్నటువంటి ఈ సినిమాని ఎప్పుడైతే చెప్పారో ఆ సినిమాకి సంబంధించినటువంటి బజ్ ఆల్రెడీ క్రియేట్ అయిపోయింది. అండ్ ముఖ్యంగా Jr NTR అండ్ Hrithik Roshan మధ్య ఒక ఫైట్ సీన్ ఉండబోతుంది. దాదాపుగా ముప్పై నిమిషాల పాటు నిడివితో ఈ ఫైట్ సీన్ ఉండబోతుంది అనేది మొదటి నుంచి వినిపిస్తున్నటువంటి టాకు. నిజంగా ఆ సీన్ తో లిటరలీ ప్రేక్షకులంతా కూడా సినిమా థియేటర్ లో వాళ్ళ సీట్లలో ఉంటారా లేదా అనే కోణంలో కూడా ఆ రేంజ్ లో ఉండబోతుందనే తెలుస్తూ ఉంది. అండ్ ఈ సినిమాలో Hrithik Roshan కి పేర్ గా కియారా అద్వానీ అన్నట్టుగా తెలుస్తుంది. మరి Jr NTR పక్కన ఎవరు తనకి పేర్ గా ఎవరు ఉన్నారు అనే అంశం అయితే ఇంకా బయటకు రాలేదు. అండ్ ఓవరాల్ గా చూసుకున్నట్టయితే మాత్రం ఈయనేమో గ్లోబల్ స్టారు, ఆయనేమో పాన్ ఇండియా స్టార్. సో మరి వీరిద్దరి కాంబోలో రాబోతున్నటువంటి ఈ ఈ సినిమా అసలు ఎలా ఉండబోతుంది అండ్ అసలు ఈ సినిమాలో ఎవరు విలను, ఎవరు హీరో, ఎవరు అల్టిమేట్ గా ఎవరు ఈ సినిమాకి సంబంధించినటువంటి ఆ విజయం ఎవరి చేతిలో ఉండబోతుంది, ఇలాంటి ఎన్నో అంశాలు మనకు తెలియాలంటే అందరం కూడా ఆగస్టు పద్నాలుగు వరకు వెయిట్ చేయాల్సిందే. లిటరల్లీ ఫ్యాన్స్ అంతా కూడా ఈగర్లీ వెయిటింగ్ అని చెప్పొచ్చు.